హిందూపూర్లోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీరామనవమి వేడుకలతో పాటు ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించనున్నట్లు వార్డు కౌన్సిలర్ అభిమన్యు శ్రీనివాస్ తెలిపారు. వార్షిక బ్రహ్మోత్సవాలను కరపత్రాన్ని ఆయన ఆవిష్కరించారు. శనివారం పాతబస్తీ హిందూపూర్లోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికను ఆ వార్డు కౌన్సిలర్ అభిమన్యు శ్రీనివాస్ ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూపూర్లోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలతో పాటు ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 17న శ్రీరామనవమి వేడుకలు, 19 నుండి 24 వరకు ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ వార్షిక బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పేర్ల హనుమాన్ ప్రసాద్, పెరిక వెంకట్, పబ్బిళ్ల రాఖీ, ఆకారపు మురళి, పేర్ల శంకర్, చింతపల్లి నాగరాజు, పెరికెరాం, మామిడి ఋషి, ఆరెకంటి బబ్లు, అభిమళ్ళ ఫణిధర్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణంలోని పాతబస్తీ 12వ వార్డులో శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం హిందూపూర్ నందు ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం 39వ బ్రహ్మోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. తేదీ 17వ తారీఖు నాడు శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణంతో ప్రారంభమై 23వ తారీఖున హనుమాన్ జయంతితో ఈ యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమము ముగుస్తున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలు రోజువారీగా ఉంటాయి. ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు 8 రోజులు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నల్లగొండ పట్టణానికి సంబంధించిన అశేష మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా గత దాదాపు ఒక 400 సంవత్సరాల క్రితం ఏర్పడ్డ ఈ యొక్క స్వయంగా ఏర్పడ్డ ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయము ఈ యొక్క పాతబస్తీలో ఎంతో పవిత్రమైంది. ఇప్పటికీ దాదాపు కూడా ఎన్నో ఇక్కడ పెళ్లి కాని వారు అయితేనేది ఇవన్నీ ఎలాంటి ఇక్కడ ప్రదక్షిణ చేసుకున్నా కానీ వారికి ఎలాంటి ఒక ఆటంకం లేకుండా అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆ స్వామివారి కృప అందరికీ ఉండాలని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
భక్తాంజనేయ స్వామి దేవాలయం హిందూపూర్ దేవాలయం నందు ఈ నెల 19 నుండి 23 వరకు కూడా బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ నెల 19 రోజు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. 19వ తారీఖు రోజు శుక్రవారం సాయంత్రం అంకురార్పణ పుణ్యావచనంతో మొదలై బ్రహ్మోత్సవాలు 23 తారీఖు వరకు, 23వ తారీఖు రోజున హనుమత్ జయంతి నిర్వహించుకోవడం జరుగుతుంది. రథోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 23వ తారీఖు రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. 24 తారీఖు రోజున మహాపూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమాలు అందరూ కూడా భక్తులందరూ పాల్గొని శ్రీ భక్తాంజనేయ స్వామి అనుగ్రహంకి పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం.